ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుడికి మహాశివరాత్రి రోజున ఈ ప్రసాదాలు గనక మీరు నైవేద్యంగా పెట్టినట్లయితే ఆ బోళాశంకరుని యొక్క కరుణ కటాక్షములు వెనువెంటనే మీ పైన వచ్చి తీరుతాయి. ఏమిటి అనుకుంటున్నారా? సహజంగా అందరూ కూడా మహాశివరాత్రినే కాకుండా ఏ రోజైనా మనం బోళాశంకరుని కొలిసేటప్పుడు పలు పలు విధాల మన ఓపిక కొద్ది ప్రసాదాలు చేస్తూ పెడుతూ ఉంటాం. వాస్తవానికి మహాశివరాత్రి పర్వదినాన మాత్రం ముఖ్యంగా ఈ ప్రసాదాలు కనుక మీరు స్వామివారికి నివేదన చేసినట్లయితే ఏమిటి అనుకుంటున్నారా? కొబ్బరికాయ. కొబ్బరికాయని అంటే కొబ్బరికాయ కదా ప్రతిరోజు మనం పెడుతున్నాం కదా అనుకుంటారు. వాస్తవానికి కొబ్బరికాయకి మూడు కనులు కలిగి ఉంటాయి. అందుకని ముక్కంటి కదా ఆ పరమేశ్వరుడు, మూడు నేత్రములు కలిగిన వాడు. కాబట్టి మూడు కనులు కలిగిన ఈ కొబ్బరికాయని మహాశివరాత్రి రోజున ముఖ్యంగా కొట్టి తీరాలి. కొట్టి ఆ కొబ్బరి చిప్పల్ని స్వామి వారికి నివేదన చెయ్యాలి. ఇలా చేసినట్లయితే వెంటనే ఆ స్వామి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటుంది. దీంతో పాటుగా జామకాయ, ఎండు ద్రాక్ష, క్రిస్మస్, ఇలా మనం ఎండు ఖర్జూర, ఈ యొక్క ఈ వీటిని మాత్రం తప్పకుండా మహాశివరాత్రి రోజున మీరు ఎన్ని ప్రసాదాలు పెట్టినప్పటికీ ఈ మాత్రం పెట్టి తీరాలని మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున మనం స్వామివారికి ప్రసాదాలు పెట్టి సహజంగా మనం అభిషేకాలు చేస్తాం, Archana చేస్తాం, అలాగే విభూతి ధారణ చేస్తాం. ఇది సహజంగా మనం ఎన్నో వీడియోల్లో కూడా చెప్పి ఉన్నాం, మీరు తెలిసిన విషయమే. వీటితో పాటుగా ఈ ప్రసాదాలు మాత్రం ముఖ్యంగా మీరు స్వామివారికి పెట్టి ఆ రోజల్లా మీరు జాగారం చేయండి, ఉపవాసం చేయండి, ఆ శివుని యొక్క ప్రార్థన చేయండి. అన్నిత్యం ఆయన్ని భగవంతుల్లో మమేకమై ఆ యొక్క మహాశివరాత్రి పర్వదినాన ఆ బోళాశంకరుడి యొక్క కరుణ మనకి వెనువెంటనే రావాలి అంటే ఈ ప్రసాదాలు నైవేద్యం పెట్టి మీరు జాగార ఉపవాసాలు చేసినట్లయితే ఆ భగవంతుడి యొక్క కరుణ వెంటనే కలుగుతుంది. మహాశివరాత్రి అంటేనే మన అందరికీ పెద్ద పండగ కాబట్టి లింగం ఉద్భవించిన రోజుగా మనం చెప్పుకుంటున్నాం మహాశివరాత్రి రోజున. అలాగే గరళకంఠుడు ఆ కాలకోట విషాన్ని కూడా పాలసముద్రం మధ్యన చిలికించినప్పుడు ఆ కాలకోట విషాన్ని కంఠంలో పెట్టుకున్న రోజుగా కూడా చెప్పుకుంటున్నాం. ఇలా ఎన్నో అద్భుతాలు జరిగిన ఈ మహాశివరాత్రి రోజున అద్భుత ఫలితాలు మనం పొందాలి. కాబట్టి ఆ భగవంతుడి కరుణ మనకి వెల్లువలాగా రావాలి అంటే అన్ని రోజుల్లో చేసే పూజ వేరు, మహాశివరాత్రి రోజు ముఖ్యంగా చేసిన పూజ వేరు. కాబట్టి మనందరం ఆ దేవాది దేవుడు ఆ పరమేశ్వరుడి యొక్క కరుణ కటాక్షాలు మన పైన రావాలని ఈ విధంగా నైవేద్యాలు పెట్టి ఈ విధంగా జాగార ఉపవాసాలు చేసి వెంటనే కరుణ మీరు పొందుతారనే యొక్క సదుద్దేశంతో ఈ వీడియోని మేము ముందుకు తీసుకొచ్చాం. మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా జేకేఆర్ జయం టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.